అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం.
కోనేటి స్నానం, కోవెల దర్శనం. ఉడయార్పాళ్యం సంస్థానాధిపతులు ఒక సంవత్సరం పోషించిన తరువాత అప్పటి తంజావూరు మహారాజైన ప్రతాపరుద్రుడు కంచిమఠాన్ని తమ సీమలో వచ్చి ఉండమని ప్రార్థించారు. అతడి రెవెన్యూ మంత్రి అయిన డబీర్ పంత్ ప్రోద్బలంతో కుంభకోణం కావేరీ తీరంలో అనువైన మఠం నిర్మించబడుతుంది. కాలప్రవాహంలో బ్రిటిష్ వారి నక్కచిత్తుల వలన తంజావూరు పాలకులు ఆస్తులన్నీ కోల్పోయారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడు జనవరి నాటికి బ్రిటిష్ ప్రభుత్వం వారు కోట ఖాళీ చేయమని నోటీసు ఇచ్చారు. మహాస్వామి వారు ఈ సమయంలో ఒక మహాప్రయత్నాన్ని చేసి వారికి రాజభరణం ఏర్పాటు చేశారు. తమకు మేలు చేసిన వారిని ఎన్నటికీ మరువరు వారు. తంజావూరు పాలకులకు ఏర్పాటు చేసిన భరణం గురించి విస్తారంగా చెప్పుకోబోయే ముందు ఒక చిన్న శాఖా సంక్రమణం. పంతొమ్మిది వందల ముప్పై ఐదు ముప్పై ఆరులలో మహాస్వామి వారు ప్రయాగలో త్రివేణి సంగమ స్నానం చేసి తల ఎత్తి చూసి ఏదో వెతుక్కుంటున్నారట. అనుష్ఠానం ముగించిన తరువాత పరిచారకులొకరు స్వామివారి చుట్టూ కలిగి చూసి దేన్నో వెతుక్కుంటున్నారు, దేనికోసం అని ప్రశ్నించారట. చుట్టుపక్కల ఒక గోపురం కూడా కనిపించలేదు అన్నారట. అప్పటి నుండి వారి మనసులో ఒక సంకల్పం, ప్రయాగ స్నానం అయిన వెంటనే గోపుర దర్శనం అయ్యేట్లు ఒక దైవాలయ నిర్మాణం చేయాలని. కాలం గడిచి శ్రీ జయేంద్ర సరస్వతి స్వామివారు ఉత్తర దేశ యాత్ర చేసే సమయం వచ్చింది. మాటల సందర్భంలో తన మనస్సులోని మాట వారికి చెప్పారు మహాస్వామివారు. గురుభక్తిలో తమకు తామే సాటి అయిన శ్రీ జయేంద్రులు ఆ ప్రయత్నం చేద్దామనుకున్నారు. అప్పుడు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రపతి పాలనలో ఉన్నది. గవర్నర్గా శ్రీ బెజవాడ గోపాలరెడ్డి గారున్నారు. స్థల సేకరణ విషయంలో వారి సహాయంకై మహాస్వామి వారు అభ్యర్థనతో మనుషులను పంపారు. రెడ్డి గారు ఎంతో సాదరంగా వారిని ఆహ్వానించి నిబంధనల మేరకు చేయదగినదంతా చేయవలసిందని అధికారులను ఆదేశించారు. రాజు తలుచుకుంటే కానిదేమున్నది? శీఘ్రగతిన స్థలం నిర్ణీతమైన శుల్కమునకు కేటాయించబడడం, నిర్మాణారంభం జరిగిపోయింది. తరువాత వచ్చిన ముఖ్యమంత్రి వీరభద్ర సింగ్ అని జ్ఞాపకం. కాలంలో ప్రభుత్వపు సంపూర్ణ సహాయ సహకారాలతో కామాక్షిదేవికి ఎత్తైన స్తూపం మీద గుడి కట్టబడింది. ఇప్పుడు ప్రయాగలో స్నానం చేసి తల ఎత్తి చూస్తే ఉన్నతమైన గోపురం కనిపించి భగవంతుని భక్తులకు మహాస్వామి వారిని జ్ఞాపకం చేస్తుంది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ప్రాంతాలలో ఆ గుడికి ప్రతిష్ట కుంభాభిషేకాదులు శ్రీ జయేంద్ర సరస్వతి స్వామివారి అమృతహస్తాలతో జరపడానికి నిర్ణయమైంది. అప్పుడు మహాస్వామి వారు సతారాలో ఉన్నారు. స్వామివారికి ఆహ్వాన పత్రం సమర్పించబడింది. పరికించి చూస్తే అందులో బెజవాడ గోపాలరెడ్డి గారి పేరు ఎక్కడా లేదు. బహుశా అప్పటికి శ్రీ గోపాలరెడ్డి గారు క్రియాశీలక రాజకీయముల నుండి తప్పుకొని స్వక్షేత్రంలో స్థిరపడినారు. నిజానికి మఠానికి ఆయన మూలకంగా జరగబోయే ఉపకారం ఏదీ లేదు. కానీ చేసిన మేలును మరచేవారు కాదు కదా మన మహాస్వామి. వెంటనే చెన్నైలో మఠానికి సన్నిహితులైన వారికి వర్తమానం పంపబడింది. వారు హుటాహుటిన బయలుదేరి నెల్లూరు ప్రాంతాలలో ఉన్న గోపాలరెడ్డి గారిని కలిసి వారిని ముందే పిలవనందుకు క్షమాపణ చెప్పి కారులో చెన్నై, అక్కడి నుండి విమానంలో ఢిల్లీ, ఢిల్లీ నుండి ప్రత్యేకమైన కారులో ప్రయాగ తీసుకువెళ్లేందుకు, అదేవిధంగా వెనుకకు తీసుకుని వచ్చేందుకు సౌకర్యాలను ఏర్పాటు చేశారు. సతారా నుండి పెద్ద స్వామివారు పంపిన ప్రత్యేకమైన శాలువాతో వారు సత్కరించబడ్డారు. కంచి ఏకాంబరేశ్వరునికి ఏడు వారాలకు ఏడు ప్రత్యేకమైన కొలనులు ఉన్నాయి. అందులో శ్రీమఠానికి ఎదురుగా ఉన్న మంగళాతీర్థము ఒకటి. శ్రీవారు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మఠానికి తిరిగి వచ్చిన తరువాత దానిలో ఒక మంగళవారం స్నానం చేయడానికి బయలుదేరారు. కొలనులో కూడా ఇళ్లు కట్టి ఉన్నాయి. మెట్లు పూర్తిగా భిన్నమైపోయి ఉన్నాయి. కేవలం అది ఒక మరుగుదొడ్డిగా వాడబడుతున్నది. రాజకీయ బలం లేకపోతే ఆ ఆక్రమణదారులను తొలగించడం సాధ్యం కాదు. స్వామివారు అప్పటి దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి వద్దకు తమ శిష్యులను ఒక విజ్ఞాపనతో పంపారు. అప్పటి మంత్రి శ్రీ వీరప్పన్ ఎంజీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. కంచి మహాస్వామి వారి నుండి వచ్చిన వర్తమానం అనగానే ఎంతో శ్రద్ధ తీసుకున్నారు. కరడుగట్టిన ద్రవిడోద్యమ నేత రామస్వామి నాయకర్ అనుయాయులు శ్రీ వీరప్పన్ కావలసిన నిధులు ఉత్తర్వులు జారీ చేయబడ్డాయి. అయితే ఆ తీర్థానికి దురాక్రమణలను తొలగించి ఫెన్సింగ్ వేసి మెట్లు కట్టే సమయానికి వీరప్పన్ ప్రభుత్వంలో లేరు సరికదా, ప్రభుత్వ పక్షం వారికి పరమశత్రువులుగా పరిగణించబడుతున్నారు. కొలను సిద్ధమైంది. మహాస్వామి వారు మంగళవార స్నానానికి వెళ్ళబోతూ వీరప్పనకు ప్రత్యేక ఆహ్వానం పంపారు. తాము నీటిలో దిగి అతనిని అదే సమయంలో స్నానం చేయమని చెప్పి పునీతులను చేశారు. వారి ఔదార్యమునకు తబ్బిబ్బులైపోయారు శ్రీ వీరప్పన్.
స్వామివారి ఆశీర్వాదములతో అందరూ ఆయురారోగ్యములతో ప్రశాంతముగా జీవించుగాక. లోకా సమస్త సుఖినో భవంతు.